హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వీడియో చూసి నచ్చితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. మీగడ బాక్స్ చూడండి, మొత్తం నిండిపోయింది. రోజు హెల్త్ బాగుండక మీగడ తీయటం, ఈ గిన్నెలో వేయటం, ఫ్రిడ్జ్లో పెట్టటం. చాలా రోజులు అవుతుందండి మీగడ తీయక. అసలుకి ఎన్ని రోజులు అవుతుందో వెన్న తీయక. ఇంట్లో వేసుకోవడానికి నెయ్యి కూడా లేదండి. ఇప్పుడన్నా కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుందామంటే ఇంట్లో కొంచెం కూడా నెయ్యి లేదు. ఇప్పటికి తీరిందండి నాకు వెన్న చేయటానికి. ఈ వెన్న ఎన్ని రోజులంటే ఖచ్చితంగా ఇరవై రోజులు అవుతుందండి. ఇరవై రోజులు అవుతుందో నెల అవుతుందో, నెల రోజులు మీగడి మీగడి ఇన్ని రోజులు ఫ్రిడ్జ్లోనే పెట్టించాను. వెన్నని ఈజీగా తీయాలంటే ఇదిగోండి, ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ గిన్నెలో వేసుకొని వాటర్ పోయకుండా ఇదిగోండి ఇలా పప్పు ఎనిపినట్టు ఎనపాలి. ఇదిగోండి ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే వెన్న అనేది చాలా ఈజీగా వచ్చేసిద్దండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా ఈజీగా ఒక్క నిమిషంలోనే వచ్చేసిద్ది. ఇలా తిప్పుతా ఉండటమే, మనకి వెన్న వచ్చేదాకా ఇలా తిప్పుతా ఉంటే చాలండి. ఇదిగోండి ఇలా తిప్పాలి బాగా. మీగడ మొత్తం మెత్తగా మెదిగిపోవాలి. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చేస్తున్నానండి, ఎక్కువ లేట్ కూడా చేయట్లేదు. ఇప్పుడు ఎండలు బాగానే కాస్తున్నాయి కదా, ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి, అందుకని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే వెన్న చేస్తున్నాను. ఇదిగోండి ఇలా బాగా తిప్పటమే, వెన్న అనేది చాలా ఈజీగా వచ్చింది. మనకి ఎప్పుడన్నా హెల్త్ బాగలేనప్పుడు మీగడ చేయడానికి మనకు కుదరలేదనుకోండి, అప్పుడు ఒక గిన్నెలో ఇలాంటి గిన్నెలో వేసి పెట్టేసుకోండి. మనకు కుదరలేదని వాటిని పడేయటం, వాడుకోకుండా ఉండటం అలా చేయకుండా ఇలా గిన్నెలో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు వెన్న తీసుకోవచ్చు. ఇదిగోండి గట్టిగా ఇలా తిప్పేయాలి, చక్కగా వచ్చేసిద్ది వెన్నపూస. మిక్సీకి వేసుకుంటే ఈజీగానే వచ్చింది, కానీ ఇలా తిప్పాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కొంచెం కొంచెం వేసుకోవాలండి, చాలా లేట్ అయిద్ది. కొంచెం కొంచెం వేసుకుంటా ఉండాలి, వాటిని తీసుకుంటా ఉండాలి. ఆ వెన్నపూస అంతా బ్లేడుకు కరుసుకునిద్ది, బ్లేడుకు అంటుకొని పోయి మనకు తీయటానికి ఈజీగా రాదు. ఇలా అనుకోండి ఒక్కసారే చేసేయచ్చు, ఒక్క ఐదు నిమిషాలు కష్టపడితే చాలు, వెంటనే ఒక ట్రిప్పులోనే మనకు వెన్న అనేది వచ్చేసింది.
వెన్న చూడండి, తెల్లగా ముద్దలాగా వచ్చేసింది. ఎంత తెల్లగా ఉందో చూడండి. చక్కగా ఇలా ఈజీగా తీసుకోవచ్చండి. మిక్సీలకేసి ఎక్కువ కష్టపడి తిప్పి చేయాల్సిన అవసరం లేదు. ఇదిగో చూడండి, తెల్లగా ముద్దగా ఎంత బాగా వచ్చిందో. మేము చిన్నప్పుడైతే ఇలా ఫ్రెష్గా వెన్న తీసేటప్పుడు పిల్లలమై ఉండి వెన్న కొంచెం పెట్టించుకొని తినేవాళ్ళం. ఫ్రెష్గా తీసిన వెన్న కదండి, టేస్ట్ చాలా బాగుండిద్ది పచ్చి వెన్న తింటంటే. ఇప్పుడు పిల్లలైతే అట్లా ఎవరు తింటలేదండి. మేమైతే చిన్నప్పుడు అలానే తినేవాళ్ళం. అప్పుడు ప్రతిరోజు వెన్న చేసేవాళ్ళు. ఫ్రిడ్జ్లు ఉండేవి కాదుగా, ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోవటం అదంతా ఉండదు కదండి. ప్రతిరోజు మజ్జిగ చేసి వెన్న తీసేవాళ్ళు. నెయ్యి మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్ది. వెన్న తీసిన తర్వాత వెంటనే ఇలాగ కరగబెట్టకూడదు మనం. ఇలా కరగబెడితే టేస్ట్ రాదు, మజ్జిగ వాసనగా వచ్చింది వెన్నపూస. వీటిని వాటర్ పోసి కడగాలి మనం. ఇదిగోండి, వాటర్ పోసి వెన్నని బాగా కడగాలి. పైన తొలకలు వస్తున్నాయి చూడండి, తొలకలు. ఇవిగోండి, ఈ తొలకలన్నీ వెళ్ళిపోవాలి, తొలకలన్నీ పోవాలి, తొలకలన్నీ పోవాలి, మజ్జిగన్నీ పోవాలి. ఒకటికి రెండు సార్లు బాగా కడగాలి వాటర్ పోసి. అప్పుడే నెయ్యి మంచి సువాసనగా ఉండిద్ది. వాటర్ మొత్తం వంచేసుకోవాలండి. ఇలా రెండు సార్లు కడగాలి, రెండు మూడు సార్లు కడగాలి. వాటర్ అనేవి నార్మల్ వాటర్ రావాలి, తొలకలన్నీ వెళ్ళిపోవాలి. తొలకలన్నీ వెళ్ళిపోయేదాకా బాగా నీట్గా కడగాలి. నెయ్యి మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇలా కడిగి గనక మనం కరగబెట్టుకున్నామంటే నెయ్యి మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్ది, మంచి సువాసనగా ఉండిద్ది. ఇదిగోండి, వెన్నను పొయ్యి మీద పెట్టేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందు కరగబెట్టుకోవాలి. తర్వాత సగం కరిగిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. లాస్ట్ వరకు కూడా గ్యాస్ హైలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచామనుకోండి, నెయ్యి అనేది మాడిపోయిద్ది. అందుకని ముందు మీడియం ఫ్లేమ్లో కరగబెట్టుకొని లాస్ట్కి వచ్చేటప్పటికి గ్యాస్ సిమ్లో పెట్టుకొని కరగబెట్టుకోవాలి. నెయ్యి కూడా ఎర్రగా వచ్చేంత వరకు కరగబెట్టుకోవాలండి. చూడటానికి తెల్లగా ఉండాలి, తెల్లగా ఉంటే బాగుండిద్ది చూడటానికని కొంతమంది తెల్లగా ఉండేటట్టు కరగబెట్టుకుంటారు. తెల్లగా ఉండేటట్టు కరగబెట్టుకుంటే ఏమైద్దంటే నెయ్యి పచ్చి వాసనగా ఉండిద్ది, వాసన అంత బాగుండదు, వెన్న వాసనగా పచ్చి పచ్చిగా ఉండిద్ది. అందుకని బ్రౌన్ కలర్లో రెడ్ కలర్లో వచ్చేంత వరకు మనం నెయ్యిని కరగబెట్టుకోవాలి.
నెయ్యి చూడండి, ఈ విధంగా తిప్పుతా కరగబెట్టుకోవాలి మనం. ఇలా తిప్పటం వల్ల అడుగు అనేది ఎక్కువ అంటుకోదు. మనం గిన్నె కడిగేటప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదండి. అందుకని ఒక గరిటె తీసుకొని ఇలా తిప్పుతా నెయ్యి కరగబెట్టుకోవాలి. నెయ్యి కరిగిపోయింది. పొంగు చూడండి పైకి వచ్చేసింది. ఇలా పొంగు కనుక పైకి వచ్చిందంటే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా కరిగిపోయినట్టు. పొంగు తగ్గిన తర్వాత చూస్తే మనకు అర్థమైద్ది, నెయ్యి ఎర్రగా ఉండిద్ది. ఈ టైంలో గ్యాస్ ఆపేసుకుంటే సరిపోయిద్ది. ఇంకెక్కువసేపు ఉంచామనుకోండి నల్లగా మాడిపోయిద్ది. స్వచ్ఛమైన నెయ్యి కరగబెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా పొంగు వచ్చిద్దండి. ఇలా పొంగు వచ్చిందంటే నెయ్యి బాగా పూసలు పూసలుగా ఉండిద్ది. పూసలుగా నెయ్యి ఉండిద్ది, టేస్ట్ చాలా బాగుండిద్ది అంటారు చూడండి, అలా వచ్చిద్ది. ఇదిగో చూడండి ఎర్రగా వస్తుంది. మనకు పొంగు అనేది అణిగిపోయిన తర్వాత, తగ్గిపోయిన తర్వాత మనకి కలర్ మంచి కలర్ వచ్చేసిద్ది. ఈ నెయ్యి నేను ఒక గిన్నెలోకి వంచుతానండి. ఒక డబ్బాలోకి వంచేసి ఫస్ట్ వంచిందేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, లాస్ట్ నెయ్యి ఏమో ఇంట్లో వాడుకుంటాను. ఎక్కువ నెయ్యి వచ్చిందనుకోండి, మేము వాడుకునే దానికంటే ఎక్కువ క్వాంటిటీ నెయ్యి వచ్చిందనుకోండి అమ్ముతాను. లాస్ట్ నెయ్యే మేము ఇంట్లో వాడుకుంటాము. ఫస్ట్ది మొత్తం వంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో కూడా నేను డీప్లో పెడతానండి. డీప్లో పెడితే నెయ్యి అనేది త్వరగా పాడవకుండా ఉండిద్దిలే అని. పొంగనే చూడండి ఇంకా తగ్గిపోవట్లేదు, అలాగనే ఉండిపోయింది చూడండి. ఇదిగో నెయ్యి చూడండి, కలరు మంచి కలర్ వచ్చింది కదా, పొంగంతా అణిగిపోయింది. ఈ కలర్లో కరగబెట్టుకోవాలండి. నెయ్యి కరగబెడుతుంటేనే మంచి సువాసన వచ్చిద్ది. ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపించిద్ది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఇప్పుడు కొత్తగా ఆవకాయ పెట్టుకున్నాం కదా, ఆవకాయ వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ నెయ్యి వేసుకొని తింటే ఇంకా వేరే కూరలో ఏమీ అవసరం లేదు, పచ్చడితోనే తృప్తిగా తినేయొచ్చు.
ఒక్కసారి ఈ గిన్నెని చూడండి ఎలా ఉందో, నల్లగా మాడిపోయిందండి. ఇంత నల్లగా ఎందుకు మాడిపోయింది అనుకుంటున్నారా? రసం పెడదామని టమాటాలు కొన్ని, ధనియాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి అవన్నీ పొయ్యి మీద పెట్టి ఉడకబెడుతున్నాను. ఉడకబెడతా టీవీ దగ్గర కూర్చున్నానండి. గ్యాస్ ఏమో మీడియం ఫ్లేమ్లో పెట్టాను. వాటి సంగతే మర్చిపోయాను. నీళ్ళన్నీ ఇనికిపోయి మొత్తం గిన్నె అనేది నల్లగా వచ్చేసిందండి. ఎంత నల్లగా మాడిందంటే ఒక బెత్త మందాన నల్లగా మాడిపోయిందండి. అలా పెచ్చులాగా కట్టి అంత నల్లగా వచ్చేసింది.
ఈ గిన్నె మాడిపోయినప్పుడే నాకు జ్వరం, జ్వరంలో ఉన్నానండి. జ్వరంలో ఉన్నప్పుడు ఈ గిన్నె నల్లగా మాడిపోయింది. అప్పుడు దీన్ని కడిగే ఓపిక లేక ఇక్కడ బయట గాబు దగ్గర వేసి వాటర్ పోసి రెండు రోజులు అలాగే వదిలేశాను. అప్పుడే కడిగే ఓపిక లేక వదిలేశాను. వదిలేయటం మంచిదనిపించిందండి. ఇప్పుడు కొంచెం కడుగుతుంటే ఈజీగా ఉంది. ఇదిగోండి గంటె తీసుకొని ఇలా గీరితే మొత్తం పోయిందండి. చాలా వాటికి పోయింది. చూడండి గిన్నె కనిపిస్తుంది మీకు. గంటె పెట్టి గీరితేనే చాలా వాటికి పోయిందండి. అప్పుడే వెంటనే కడిగినట్టయితే మాత్రం త్వరగా పోదండి. నల్లగా పెచ్చులాగా చెక్కు కట్టిపోయింది కదా, అప్పుడు మనం ఎంత గీకినా కూడా పోయేది కాదు. అప్పుడు వెంటనే పోవాలంటే కొంచెం సరుపు నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టి కాసేపు వీటిని కాగబెట్టి తర్వాత క్లీన్ చేసుకోవాలి. అంత ప్రాసెస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే మాత్రం రెండు రోజులు నానబెట్టిన తర్వాత కడుగుతుంటే చాలా ఈజీగా పోతుందండి. నేనైతే మాత్రం ఇంత ఈజీగా పోయిద్దని అస్సలు అనుకోలేదు. ఎంత నానబెట్టినా సరే మాడింది ఎందుకు అంత త్వరగా పోయిద్ది అనుకున్నాను. కానీ చాలా ఈజీగా పోయిందండి. గెంటె పెట్టి గీరాను కాసేపు, ఎక్కువసేపు కూడా గీరలేదండి. ఒక నిమిషం రెండు నిమిషాలు గీరాను. గీరిన తర్వాత స్టీల్ కబ్బరేసి రుద్దాను. ఇదిగోండి సబ్బేసి స్టీల్ కబ్బరేసి రుద్దితేనే చూడండి చాలా వాటికి పోయింది. అడుగున ఎంత కొంచెం ఉందండి, చాలా వాటికి మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. అప్పుడప్పుడు వెంటనే కడిగే వాడాల్సిన అవసరమే ఉంటుందండి. మనం వాడుకునే గిన్నెలు చాలా ఉంటాయి కదా. రెండు రోజులు కనుక ఇలా వాటర్ పోసి నానబెట్టామంటే మాత్రం త్వరగా ఈజీగా కడుక్కోవచ్చండి. ఎక్కువ కష్టపడి ఎక్కువ గీరి గీరి ఎక్కువ రుద్ది ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగో స్టీల్ కబ్బరు పెట్టి మళ్ళీ రుద్దుతున్నాను. రుద్దుతుంటే బాగా పోయిందండి. అసలు ఇంత నల్లటి మరక అనేది లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. అంతకుముందు ఒకసారి స్టీల్ గిన్నె ఇలాగే మాడిపోయిందండి. దాన్ని రుద్దే ఓపిక లేక ఫస్ట్ రుద్దాను. మాడినప్పుడు పోలేదు. పోలేదని నేను ఏం చేశానంటే వాటిని కుంకుడుకాయలు కొట్టి పోసానండి. తలస్నానం చేసేటప్పుడు ఇంకా కుంకుడుకాయలు కొట్టుకోవడానికి వాటికి వాడుకుందాంలే, ఇంక ఇది పనికిరాదులే, నల్లగా ఉందిలే గిన్నె అని కుంకుడుకాయలు కొట్టి తలస్నానం చేసి ఆ కుంకుడుకాయలు అలాగే ఉంచేసాను రెండు రోజులు. రెండు రోజులు అలాగే ఉంచేసి తర్వాత కుంకుడుకాయలన్నీ పారబోస్తే గిన్నె నీట్గా క్లీన్ అయిపోయిందండి. నల్లగా ఉన్న మరకలు మొత్తం పోయినాయి. నేను అసలు కనీసం ఆ గిన్నెని రుద్దను కూడా రుద్దలేదండి, అంత నీట్గా పోయింది. ఎప్పుడన్నా మీరు ఆ చిట్కా కూడా ఫాలో అవ్వండి. కుంకుడుకాయలు కొట్టేసి ఇందులో ఉంచండి రెండు రోజులు. అసలు ఇంక మనం ఇంత కష్టపడి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. మనం చెయ్యి పెట్టకుండానే గిన్నె అనేది నీట్గా క్లీన్ అయిపోయిద్ది. ఇప్పుడైతే కుంకుడుకాయలు అవి ఏం కొట్టిపోయలేదండి. నాకు హెల్త్ బాగుండక వాటర్ పోసి పక్కన పెట్టేసాను. ఇంక ఇదిగోండి ఇప్పుడు రుద్దుతుంటే మాత్రం బాగా నీట్గా క్లీన్ అయిపోయిందండి. చక్కగా తెల్లగా గిన్నె అయితే కొత్త దానిలాగా తల తల మెరుస్తుంది. అంత నీట్గా క్లీన్ అయింది.
స్టీల్ కబ్బర్ మాత్రం ఇలాంటి మొండి మరకల్ని నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడిద్దండి. గిన్నె ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, గిన్నె ఎంత తెల్లగా ఉందో. అసలు నల్లటి మరక అనేది ఎక్కడన్నా ఉందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. కొత్త గిన్నెలాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.